హాయ్ అండి, నేనైతే లంకమల వచ్చామన్నమాట. శివరాత్రి అయిపోయాక వచ్చాము. శివరాత్రికి మా వాడు వచ్చాడు, మా శ్రీకాంత్. శివరాత్రి అయిపోయాక వెళ్దాము అని వచ్చాము అన్నట్టు అనమాట. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో, మామిడి చెట్లు. ఇవి అడవి మామిడి అనమాట. పుల్లగా ఉంటాయి, చాలా పుల్లగా ఉంటాయి. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో కానీ అంత కొండ మీద నుంచి ఎప్పుడు పారుతానే ఉంటాయి అన్నట్టు అనమాట. గుడి చాలా చిన్నదే ఉంటుంది కానీ శివరాత్రి చాలా పెద్దది, బాగా జరిగిద్ది ఇక్కడ. ఈ మామిడి చెట్లు ఉన్నాయి కదా, ఒక ముగ్గురు నలుగురు కానీ పట్టుకుంటే కానీ చుట్టుకొలత సరిపోవు అన్నట్టు అనమాట. అంత పెద్దవి, ఎన్నాళ్ళ నుంచి ఉన్నాయో మరి. అయితే మేము వచ్చేటప్పుడు ఏమన్నా కనపడతాయేమో అనుకున్నాము. ఒక్క జింకే కనబొచ్చింది, పిట్టలు తప్పితే ఇంకేం కనపడలేదు. అడవి కోళ్ళు ఇట్లా అంతా కనపడతాయేమో అనుకున్నాం. ఒక్కోసారి కనపడతాయి. అంటే మొన్న మొన్నే కదా జరిగింది ఇదంతా, ఎక్కువ జనాలు వచ్చి ఉంటారా, దూరం వెళ్ళిపోయి ఉంటాయి అన్నమాట లోపలకు. ఈ మామిడి చెట్టు మొదలు చూడండి ఎంత లావుందో అసలు. దీంట్లో చాలా చేపలు ఉన్నాయి, అన్నీ కొరమేన ఉన్నట్టే అనిపిస్తున్నాయి ఇవి అయితే. దగ్గరికి వెళ్తే కనపడతాయేమో. ఎన్ని ఎంత బాగున్నాయి బుడ్డి బుడ్డి పెద్ద పెద్దవి కదా.
ఉండేనే ఇంత దాంట్లో ఒక ముసలి ఒక చేప. ఇంకా
ముసలి, అవును ముసలి తిన్నన్ని తింటది, మిగిలినవి ఉంటాయి.
అవును అవును, మరి మరి పొలంలోనే ఉన్నాయి.
నువ్వు తిన్నన్ని తింటది.
లేక ఒక్క చేపనన్నా పట్టుకోవాలి శ్రీలేఖ, అంత దగ్గరకున్నాయి వల.
వలైనా
కవర్ తీసుకొని అది నీళ్ళు పెట్టుకొని లాగొచ్చు.
లాగాల లాగాల ఇలాగనాల
అలా.
అంత ఈజీ కాదు.
ఎంత ఆనందంగా ఉన్నాయో అవి.
హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
పోయే నీళ్ళు పోతా ఉన్నాయి, వచ్చే నీళ్ళు వస్తూ ఉన్నాయి.
అది పట్టుకోవచ్చు. అక్కడ వచ్చింది.
రెండు వేస్తే అయిపోయా.
ఇదేదో చేపల చెరువులాగా ఉంది కానీ కోనేరు ఉండట్లేదు.
ఇదిగో
ఇద్దరు ఇద్దరు కలిసి పట్టుకోండి.
నుంచో, ఆ రాయి మీద ఇటు నుంచో, ఆ దారు ఇటు నుంచో. ఏం కాదు, నీళ్ళ తడిసి ఆ రాయి మీద నుంచి.
చేపలు పట్టుకోవాలంటే పైన ఉండాలి.
ఆ రాయి ఎట్టుంది అది? ఆ చేప చేప తీసుకొస్తుంది.
దూరం ఉండాలి, దూరం ఉండాలి, తగలకూడదు. పెట్టినప్పుడు ఇట్లా దిగు.
మన వాళ్ళు ఇద్దరు కలిసి ఎలాగన్నా చేపలు పట్టాలని ట్రై చేస్తున్నారు. చూద్దాం పడతారా లేదా అని.
వచ్చింది వచ్చింది, అదిగో వచ్చింది.
మీరు పట్టుకుని అక్కడ అక్కడ పెట్టి వదిలేస్తే ఏమన్నా సరే. దుప్పటి తెచ్చుకోవాలా?
ఎప్పుడు తెస్తే పెద్దగా అడ్డం చూపించారా? ఏ వద్దు,
పెట్టు పెట్టు పెట్టు. అదిగో అదిగో బుడిగ.
కిందకు పెట్టయితే.
ఈ సైడ్ ఒకటి ఉంది, ఈ సైడ్ ఒకటి ఉంది నాకు.
ఎక్కడ
It's there రా.
ఎక్కడ తల్లి?
సారీ.
అవి చూడు, అవి అక్కడ ఎన్ని ఉన్నాయో. వస్తాయి వస్తాయి, ఇంకొద్దిగా లోపల పెడితే వస్తాయి.
తల్లి ఇది ఇది
C C C.
ఏదిరా
వెళ్ళిపోయింది.
ముందర చెప్పాలి కొంచెం.
నేను చెప్తానే ఉన్నాడు, నన్ను ఎవరు నమ్మలేదు అది ఉందని.
లేకపోతే పిన్నిస్ తీసుకో బొక్క,
ఎలా ఎట్టన్నా కానీ మీ ఇద్దరు కలిసి ఒక చేప పిల్లనన్నా పట్టాలబ్బా.
పడ్డాల్సిందే.
పిన్నిస్ తీసుకో బొక్క పెడదాం. నేను
దానికి బెజ్జమే లేదంటావా?
ఇక్కడ పెడితే ఆడ వస్తుంది, అది
అవి చూసారా, అక్కడ దాకా వస్తున్నాయి, వెనక్కి వెళ్ళిపోతున్నాయి బట్ట దాకా వచ్చి.
ఇది అయిపోద్ది, ఇది అయిపోద్ది,
అలా మొక్క.
అయ్యి అంత తెలివైనయో.
ఏ ఒకటి అయిపోతుంది.
ఏమైనా మబ్బు ఉంటే రావాల్సిందే.
ఇంకా వెనకాలదేమ్మా, పంతొమ్మిది వందల అరవై ఆరు అంట.
శివరాత్రి రోజైతే ఒక అరక్షణం చూడటానికి కూడా ఉంది ఇక్కడ.
మొన్నే కదా దగ్గరికి వచ్చింది పెద్ద.
ఎన్నిసార్లు?
మూడు సార్లు
అదే మూడు సార్లు ఇప్పుడు అనుకుంటాను.
వచ్చినట్టుంది పాపం. కనబడుతుంది ఏంట్రా నీకు? ఒకటే ఉందా?
లేదు
గ్రూప్ ఉంటాయి అంటావా?
హలో,
లేదు లేదు, అది తింటానికి ఒకటే వచ్చి ఉంటుంది.
ఇదిగో ఇక్కడికైతే నీళ్ళు దాటానికి వచ్చింది, మనం చూసి పరిగెత్తింది అది. అది మనం వెళ్ళిపోతే రావాలని తొంగి తొంగి చూస్తుంది కదా. అది ఇంకా పెద్దదమ్మా, వచ్చి ఇక్కడ ఇక్కడే ఉండిద్ది, తినిద్ది.
అది చాలా పెద్దది.
ఇది చిన్న పిల్ల.
దాన్ని చూసి అదే జాతి కదా, ఇవి కూడా నేర్చుకుంటాయిలే. ఏం చేసిద్దో చూద్దాం పోతుంటే పాపం. ఇప్పుడు నేను దిగితే కరిసిద్దా?
మా
పైన పైన పడదు.
అడుగుతున్నా అడుగుతున్నా.
మోస్ట్లీ ఏం చేయదమ్మా, కాకపోతే రిస్క్ ఎక్కువ. ఫిఫ్టీ ఫిఫ్టీ.
వచ్చి పైన పడితే ఏం చేస్తాం?
అదిగోండి కనపడుతుందా? మూతికి ఏదో పూసుకొని ఉంది అది.
లేదు, దాని మూత ఉండేది అలాగా.
కాదు అది పంది కాదు కదా,
లేదు, ఎలుక పండు.
ఏంటిది అది? ఎలుగుబంటు.
ఎలుగుబంటేనమ్మా.
ఎలుగుబంటే కానీ పిల్ల అంటావా?
ఆ పిల్ల కాదు, పెద్దదే.
ఆ పిల్ల,
అది పిల్ల ఏంది?
తల్లి వదిలేసిందేమో.
దాని పిల్ల.
ఏ, అది పిల్ల కాదు, అది
హాయ్.
అయ్యో అయ్యో, చాలా
మన దగ్గర ఉండే అడవులు అంతే ఉంటాయి.
అమ్మో
ధైర్యస్తురాలే ఈవిడ, చాలా ధైర్యంగా అక్కడే కూర్చుంది, కాదంటే అటు పైకి వెళ్ళిపోవచ్చు
అమ్మో, గుడ్ అమ్మ.
పిల్ల అమ్మ అది.
అని. అయ్య బాబోయ్ ఏంట్రా?
బెదిరిస్తుంది.
ఫస్ట్ టైం చూడటం ఎలుగుబంటి దగ్గరగా జూలో చుట్టూ.
హాయ్.
ఓ ఓ
ఇప్పుడు తీయ డోరు.
అయ్యయ్య, ఇప్పుడు తడుపుకుంది అది, తడుపుకుంది. నా తెలిసి అక్కడ పోయి నీకెందుకు హాయిగా మునిగే వరుస అనమాట.
బాయ్ కదమ్మా.
అయితే వీళ్ళు వీళ్ళు అడివాళ్ళు ఇక్కడ కెమెరాలు పెడతారు కదా, ఈ మధ్యన కెమెరాలకి చిరుతపులి కూడా చిక్కిందనమాట.
కొబ్బరికాయలు అవన్నీ తింటుంది.
ఒక్కోసారి భయమేనమాట, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే గ్రూప్గా వస్తాయి అనమాట ఇవి కూడా. అవి ఏంటిరా,
చీమలు.
ఎలుగుబంట్లు గుంపుగా వచ్చి పైన పడతాయి అంట, అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఏమో నాకు తెలిసింది అయితే నేను చెప్తున్నా.
లేదు, పడవే.
ఏ పడతాయి అంటమ్మా, లేదంటే ఈయన ఈయన ఉంటుంది కదా అలాంటిది కూడా.
అదైతే.